Hi everyone, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మరియు స్కిన్ ఎలర్జీస్ రాకుండా ఇంట్లోనే మనం కుంకుమను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం.
చేసుకోవాలి. home made kunkuma ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఇంట్లోనే కుంకుమను తయారు చేసుకోవచ్చండి. సో దానికోసం మనకు కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. సో అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మనకి ఫస్ట్ వచ్చేసి వంట సోడా మనకి వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ పసుపును తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కట్ చేసిన నిమ్మకాయను తీసుకోండి. ఇప్పుడు తయారీ విధానాన్ని తెలుసుకుందాము. ఆల్రెడీ మనకు వంట సోడాను తీసుకున్నాం కదా, వన్ టేబుల్ స్పూన్. అందులో మనం టూ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేయాలి. రెండు కలిపేలాగా ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపేలాగా మిక్స్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఫుల్గా మిక్స్ అయిపోయింది. సో నెక్స్ట్ మనకి ఇందులోనే ఆల్రెడీ మనం హాఫ్ కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయని తీసుకోండి. ఫుల్గా వేయాల్సిన అవసరం లేదండి, హాఫ్ కూడా ఇది కొంచెం వేసినా సరిపోతుంది. సో ఇంతవరకు సరిపోతుంది. నేను ఇది పక్కకు పెట్టేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. క్వాంటిటీ అనేది చూసుకోండి. మనం చూసుకున్న తర్వాత ఇంకా కావాలి అనిపిస్తే ఇంకా కొంచెం నిమ్మకాయని అప్లై చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. సో బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫుల్గా మిక్స్ అయిపోయింది. సో నేను ఇంకొకసారి ఇలా ఇలా కలుపుకుంటున్నాను. ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయింది, చూస్తున్నారు కదా. సో మనకి ఇది కొంచెం తడిగా ఉంటుంది, ఎందుకంటే నిమ్మకాయ అప్లై చేసాం కాబట్టి. సో దీన్ని మనం మనం ఎండకి ఒక వన్ అవర్ పెట్టామనుకోండి, ఫుల్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో మనం ఎండలో పెట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను.
సో ఫుల్గా కలిపిన తర్వాత మనం వన్ అవర్ ఎండలో పెట్టుకుంటే మనకి ఈ కలర్లో వస్తుంది. సో మీరున్న లొకేషన్లో ఎండ లేదు అనుకుంటే మనం ఏం చేయాలి అంటే పెంకను తీసుకొని దానిపైన మనం సాల్ట్ అనేది ఇలా ఇలా పరుచుకోవాలి. దానిపైన మనము మిక్స్ చేసి పెట్టుకున్న పసుపు, వంట సోడా, నిమ్మ నిమ్మకాయతో మనం కలిపి పెట్టుకున్న దీన్ని ఇలా వేడి చేసుకోవాలి. చూసారు కదా, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో దీన్ని మనము ఒక fifteen to twenty minutes high ఫ్లేమ్లో పెట్టి మనము ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. సో కలర్ అనేది ఫుల్గా చేంజ్ అవుతుంది. ఎప్పుడైతే మనము వంట సోడా ఇంకా పసుపు వేస్తామో దాని ఆపోజిట్ రియాక్షన్ రెడ్ కలర్ అనేది ఫామ్ అవుతుంది. సో మనం ఇలాంటిది మనం బయట తీసుకుంటాము. పసుపు అంటే మనము కుంకుమను బయట కొనడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, మనకి స్కిన్ ఎలర్జీ కూడా వస్తుంది. సో ఇంట్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండేది, చాలా హెల్తీగా ఉంటుంది. సో మనం ఎంత క్వాంటిటీ కావాలో కూడా మన దేవుడు దేవుడి పూజకి కూడా మనకి ఇది యూస్ చేయొచ్చు. సో చూస్తున్నారు కదా, అయిపోయింది. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో మనం దీన్ని మనం చల్లార్చిన తర్వాత వడకట్టుకోవాలి.
చల్లారిన తర్వాత మనం ఇలా ఒక దాంట్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఎందుకంటే ఏదైనా మనకి పెట్టుకోవడానికి చాలా స్మూత్గా ఉంటుంది కదా కుంకుమ. దీన్ని జల్లెడ పెట్టడం ద్వారా మనకి ఇలాంటి బబుల్స్ ఏమన్నా ఉంటే ఇక్కడే ఇక్కడే ఉండిపోతాయి. మనకి స్మూత్గా ఉన్న కుంకుమ మాత్రం కిందికి వచ్చేస్తుంది. సో ఇలా మనం చేసుకోవాలి. సో ఇది పక్కన పెట్టుకుందాము. సో చూస్తున్నారు కదా ఎలా రెడీ అయిందో కుంకుమ. సో మనము ఇది పెట్టుకోవడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా ఉండవు. సో ఇలాంటి కుంకుమ ఇంట్లోనే తయారు చేసుకొని మీకు మీ బాడీకి కానీ స్కిన్ ఎలర్జీస్ రాకుండా చూసుకోండి. ఇలాంటి కుంకుమ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మనకి అస్సలు రావు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో నాకు ఇది ఎలా ఉందా అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా, thank you, bye.